Hello brothers and sisters, welcome to AP alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పథకంలో భాగంగా 6,000 రూపాయలను అందిస్తూ ఉంది. అంటే విడతలకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడతల PM కిసాన్ను గత ఆగస్టు నెలలో విడుదల చేయడం జరిగింది. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయల వరకు కూడా ఇప్పటికే మనకు డబ్బుల రూపంలో విడుదల చేయడం జరిగింది. అంటే పంట పెట్టుబడి కోసం ఈ యొక్క PM Kisan విడుదల చేయడం జరిగింది. అంటే దాదాపు ఇక్కడ రైతులకు ఏమైందంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సర కాలంలో ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల PM Kisan డబ్బులు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా 21వ విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు చాలామంది అర్హత లేకపోయినా కానీ ఈ PM Kisan డబ్బులు పొందుతున్నారని, మరి ఈ కారణాల చేత చాలామందిని ఈ యొక్క 21వ విడత అంటే PM Kisan జాబితా నుంచి తొలగిస్తున్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో 43 లక్షల మంది PM Kisan పైసలు పొందుతున్నారని, అంటే PM Kisan పథకం ద్వారా డబ్బులు తీసుకుంటున్నారని పంట పెట్టుబడి ప్రతి ఏడాది కూడా. ఇప్పుడు ఈ పంట పెట్టుబడిలో భాగంగా ఇక్కడ మనకు ఈ PM Kisan ద్వారా అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ డబ్బులు తీసుకుంటున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరినీ కూడా ఇక్కడ లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. మరి ఈ లిస్ట్లో కనుక మీ పేరు కనుక పోయి ఉంటే మీకు PM Kisan డబ్బులు అయితే రావు. ఒకవేళ అర్హుల లిస్ట్లో కనుక మీ పేరుంటే మీకు PM Kisan పథకం కింద డబ్బులు అయితే వేయడం జరుగుతుంది మనకు ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన PM Kisan మనకు డబ్బులు రావాలి, ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయలు మాకు రావాలి, ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్నటువంటి 21వ విడత 2,000 రూపాయలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో పేరు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లిస్టులో పేరు లేకపోతే మీకు డబ్బులు రావు. మరి లిస్టులో పేరు ఎలా చెక్ చేసుకోవాలి, స్టేటస్ ఆ లిస్టులో కూడా మీరు చెక్ చేసినప్పుడు స్టేటస్ అనేది ఇలా ఉంటేనే మీకు యొక్క PM Kisan 21వ విడత 2,000 రూపాయలు వస్తాయి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఏం చేస్తున్నారంటే చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలాగే వీడియోల రూపంలో అందించలేని వాటిని అన్నింటినీ కూడా వాట్సాప్ ఛానల్లో ఇస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా లింక్లో జాయిన్ అయిపోండి వాట్సాప్ ఛానల్లో. అలాగే PM Kisan లిస్ట్లో ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్ అయితే ఇస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మందికి గత ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా ఆయన ఇక్కడ PM Kisan 20వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేశారు. మరి PM Kisan 20 విడత 2000 రూపాయలను రైతులంతా కూడా తీసుకోవడం జరిగింది. మరి PM Kisan 2000 రూపాయలను తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఏం చేసిందంటే ఇక్కడ మరొక కీలక ప్రకటన చేసింది. కీలక ప్రకటన చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క PM Kisan list నుంచి ఇలాంటి వారందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక ఈ అర్హతలు లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దేశవ్యాప్తంగా దాదాపు 11 కోట్ల మంది రైతులు ఈ PM Kisan ద్వారా లబ్ధి పొందుతున్నారని, ఇక ఇందులో 31 లక్షల మందికి అర్హత లేదని చెప్పి గుర్తించామని, ఇందులో మన ఆంధ్రప్రదేశ్లో 3 లక్షల మందిని తొలగిస్తున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి 3 లక్షల అంటే తొలగించినటువంటి 3 లక్షల మందిలో కనుక మీ పేరుంటే మీకు ఈ PM Kisan డబ్బులు రావండి. దీంతోపాటు అన్నదాత సుఖీభవ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ మీద కూడా మీకు ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మీకు ఈ PM Kisan తొలగించిన జాబితాలో మీ పేరుందా లేదా నిజంగా అర్హుల జాబితాలో పేరుందా అని తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే PM Kisan జాబితాలో మీరు ప్రాథమికంగా పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక 19వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ PM Kisan 21వ విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు, ఈ PM Kisan 21వ విడత 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం సమాచారం అయితే ఇచ్చింది. కాబట్టి మీరు PM Kisan జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మీరు ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే ఈ లింక్లోకి వెళ్ళండి, అంటే గూగుల్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేయండి. లేదా మన వాట్సాప్ ఛానల్లో లింక్ ఉంది, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు రెండు ఆప్షన్స్ వస్తాయి. అక్కడ ఒకటి బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది, ఒకటి బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఈ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు PM Kisan registration number అనేది అడుగుతుంది. మరి PM Kisan registration number మీ దగ్గర ఉండదు, అక్కడే రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా తెలుసుకోవచ్చు. మీరంటే మీ యొక్క ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే OTP వస్తుంది, దాన్ని ఎంటర్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తెలుస్తుంది. అట్లా రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకుని తర్వాత మళ్ళీ కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. సరే, ఇదంతా కూడా కష్టం, కొంచెం కష్టం, తెలియని వాళ్ళైతే చేయలేరు, అంత ఈజీగా చేసుకోలేరు. మరి దీన్ని పక్కన పెట్టేసి బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు మీరు అడుగుతుంది. మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇవ్వండి. ఇక మీ జిల్లా అడుగుతుంది, మీ జిల్లా అనంతపురం అయితే అనంతపురము, చిత్తూరు అయితే చిత్తూరు, తిరుపతి అయితే తిరుపతి, లేదా తూర్పుగోదావరి అయితే తూర్పుగోదావరి, కృష్ణా అయితే కృష్ణా, ఇట్లా మీరు ఎంటర్ చేయండి జిల్లా పేరు. అలాగే మీ మండలం పేరు, మీ మండలం ఏదైతే అది ఎంటర్ చేయాలి. మీ యొక్క పంచాయతీ పేరు కూడా ఎంటర్ చేయాలి, మీ పంచాయతీ పేరు. తర్వాత మీ ఊరి పేరు, అంటే మీరు ఉన్నటువంటి ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ కింద జాబితాలు విడుదలవుతాయి. అంటే పేజీలు ఉంటాయి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 1 2 3 ఇట్లా నెంబర్స్ ఉంటాయి, కింద కనిపిస్తుంటుంది లాస్ట్లో. ఆ ఫస్ట్ లిస్ట్లో పేరు లేదనుకోండి ఫస్ట్ పేజీలో, సెకండ్ పేజీలోకి వెళ్ళండి. సెకండ్ పేజీలో లేదనుకోండి థర్డ్ పేజీలోకి వెళ్ళండి. ఇట్లా ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీల్లో కూడా మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక ఈ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ PM Kisan నుంచి మీరు తొలగించబడ్డారని అర్థము. అప్పుడు మీరు ఏం చేయాలి? ఒకవేళ మీకు నిజంగానే అర్హత ఉంది, మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మమ్మల్ని PM Kisan జాబితాల నుంచి తొలగించారు, మాకు నిజంగా అర్హత ఉందని చెప్పేసి మీరు కనుక అనుకుంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబర్ సహాయంతో మళ్ళీ కూడా మీరు మీ సేవకు వెళ్ళి ఈ యొక్క PM Kisan పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క PM Kisan జాబితాలో పేర్లు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క PM Kisan 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు అప్పుడు ఈకేవైసీ ఉందా లేదా, NPCI link ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో చెప్పాను. మీరు ఫోన్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా CSC సెంటర్కి వెళ్ళి కూడా మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చేసుకోవచ్చు. ఈకేవైసీకి తప్పనిసరిగా చేసుకోండి. అలాగే NPCI link అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి ఈ ఆధార్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే ఇక్కడ ఈ PM Kisan పైసలు వస్తాయి, డబ్బులు వస్తాయి. కాబట్టి PM కిసాన్కి సంబంధించిన డబ్బులు మీకు రావాలి ఈ 19వ తారీఖున అనుకుంటే 2000 రూపాయలు, దీంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి 7000 రూపాయలు మీకు రావాలంటే జాబితాలో పేరు చెక్ చేసుకుని జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు NPCI link చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ PM Kisan 21వ విడత డబ్బులు పడుతున్నాయి. ముఖ్యంగా అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన వాట్సాప్ ఛానల్లో తప్పకుండా జాయిన్ అవ్వండి.